పైకి ఎత్తే మొగాలు కనపడవు.
ఏమన్నా తొందర.
ఓకే, ఒక్క నిమిషం, లాంగ్ ఫ్రేమ్
వెనక్కి రా. ఇంకా ఉన్నారు చాలా మంది నిలబడతారు.
తీసుకో, ఎవరు ఇంకా బుక్ లేని తీసుకోండి, వచ్చిన తొందర.
అంటారా మధు ఎన్టీవీ మధు
వాయిస్ అన్న ఉంటుంది.
21 చేస్తా అన్న. ఫస్ట్ వాక్ చేసుకుంటా.
తీసుకో తీసుకో.
కొట్టేయాలి అన్నట్టే వాళ్ళు రావాలంట, మధ్య రావాలంట.
కార్యక్రమంలో నగర మేయర్ బివై రామయ్య గారు, మా సోదరుడు కాటసాని రామిరెడ్డి గారు, మా కార్పొరేటర్లు, నాయకులు అందరూ కలిసి కూడా ఈరోజు బుక్ ఆవిష్కరణ చేయడం జరిగింది. బుక్కు రేపు మామూలుగా అయితే రేపు చేయాలి, కొన్ని కారణాల వల్ల ఈరోజే బుక్ రిలీజ్ చేయడం జరుగుతుంది. జిల్లా లెవెల్లో, అధ్యక్ష లెవెల్లో రేపు సోమవారం రోజు కాన్స్టిట్యున్సీ నియోజకవర్గాల లెవెల్లో, మంగళవారం రోజు మండల లెవెల్లో ఈ బుక్కులన్నీ కూడా ఆవిష్కరణ చేయడం జరుగుతుంది. అంటే 1 ఇయర్ పరిపాలనలో chandrababu నాయుడు చేసిన అరాచకాలు అయితేనేమి, రెడ్ బుక్ పరిపాలన అయితేనేమి, అంతకుముందు జగన్మోహన్ రెడ్డి 5 సంవత్సరాలు సాధించిన అభివృద్ధి అయితేనేమి, మన అన్ని విధాల వ్యవసాయ రంగమే, విద్యారంగం అయితే అన్ని విధాలు కూడా బాగా చేసిన ఘనత జగన్మోహన్ రెడ్డి అయితే, అన్ని వ్యవస్థలన్నీ కూడా నిర్వీర్యం చేసిన ఘనత chandrababu నాయుడు అని మాత్రం ఖచ్చితంగా చెప్పాల్సిన అవసరం ఉంది. రెడ్ బుక్ రాజ్యాంగం అంటూ తీసుకొని వచ్చి మొత్తం ఎవరైతే ఆపోజిట్ క్యాండిడేట్లు ఉన్నారో, ఎవరైతే మాట్లాడకపోయినా కూడా ఏదో చిన్నగా పేపర్లో వచ్చినా ఒకవేళ వాట్సాప్లలో పెట్టినా కూడా వాళ్ళని అరెస్ట్ చేసిన పరిస్థితి. కానీ తెలుగుదేశం నాయకులు ఘోరాతి ఘోరంగా జగన్మోహన్ రెడ్డిని, భారతమ్మను, అదేవిధంగా రోజాను, లక్ష్మీ పార్వతిని మాట్లాడే పరిస్థితి ఉంటే మాత్రం ఆ నాయకుల మీద ఏం యాక్షన్ తీసుకోరు. అంటే వాళ్ళు మాట్లాడితే స్త్రీలకు గౌరవం ఇచ్చినట్టు, మేము ఏదైనా ఎవరో డిస్కషన్లో